అందరికీ షలోం. ప్రార్థన. కృపలో ఎదుగుడి అని చెప్పిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. మేము మా జీవితకాలం అంతా సంతోషించినట్లు కృప ద్వారా తృప్తిపరచుచున్న అదోనాయ్ మీకు స్తోత్రం. ఆశీర్వదించిన నీ హస్తముకై తండ్రి మీకు స్తోత్రం. పిలుచుచున్న నీ హస్తముకై ఎలోహిం మీకు స్తోత్రం. కౌగిలించుచున్న నీ హస్తముకై హషం మీకు స్తోత్రం. దీవించుచున్న నీ హస్తముకై అదోనాయ్ మీకు స్తోత్రం. మా చెవులను తెరిచిన నీ హస్తముకై తండ్రి మీకు స్తోత్రం. పాపపు ఊబి నుండి లేవనెత్తుచున్న నీ హస్తముకై యెషువా మెస్సియా మీకు స్తోత్రం. గ్రుడ్డితనాన్ని తాకిన నీ హస్తముకై యెషువా మెస్సియా మీకు స్తోత్రం. రోగులను బాగు చేసే నీ హస్తముకై యెషువా మెస్సియా మీకు స్తోత్రం. గాయపడిన నీ హస్తముకై యెషువా మెస్సియా మీకు స్తోత్రం. ఎలోహిం యొక్క పిల్లలను బలపరిచే నీ హస్తముకై యెషువా మెస్సియా మీకు స్తోత్రం. పాపాన్ని కాల్చే నీ అగ్నికై హషేం స్తోత్రం. శత్రువులను దహించి వేస్తున్న నీ అగ్నికై పరమ తండ్రి మీకు స్తోత్రం. తండ్రి, ఈ ఉదయకాల సమయములో అనేక వాగ్ వాగ్దానముల చేత మమ్మల్ని తృప్తిపరచుచున్నందులకై మీకు స్తోత్ర స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, తగు రీతిగా ఆ వాగ్దానాలను మేము పొందుకునే రీతిగా మమ్మల్ని బలపరిచి, ఆయత్తపరిచి, స్థిరపరచమని ఈ మా మనలను మా రక్షకుడు విమోచకుడైన నజరేయుడైన నజరేయుడైన యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సాతాను శోధనలధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. సాతాను శోధనలధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. లోకము శరీరములాగినను లోబడక నేను వెళ్ళెదను. లోకము శరీరములాగినను లోబడక నేను వెళ్ళెదను. యాశ్వ చాలును, హల్లెలూయా హల్లెలూయా. యాశ్వ చాలును, హల్లెలూయా హల్లెలూయా. ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యాశ్వ చాలును.
పరమా జీవము నాకు నివ్వా, తిరిగి లేచెను నాతో నుండా. పరమా జీవము నాకు నివ్వా, తిరిగి లేచెను నాతో నుండా. నిరంతరము నడిపించును, మరల వచ్చి యెషువ కొని పోవును. నిరంతరము నడిపించును, మరల వచ్చి యెషువ కొని పోవును. యాశ్వ చాలును, హల్లెలూయా హల్లెలూయా. యాశ్వ చాలును, హల్లెలూయా హల్లెలూయా. ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యాశ్వ చాలును. ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటున్నాం. మోషే గారు ఇజ్రాయేలీలను దీవించుచున్న విధానమును మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు బెన్యామీనును, యోసేపును, జెబులూనును, ఇశ్శాఖారును దీవెనను మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. బెల్యో బెన్యామీను ఎలోహిం వారికి అతి ప్రియుడు, శ్రేష్ఠుడు. ఎలోహిం వద్ద సురక్షితముగా అతడు నివసించును అని మరి బెన్యామీను గురించి, యోసేపు వారి గురించి, యోసేపు వారు ఆకాశ ఆకాశము నుండి మరి వచ్చేటువంటి శ్రేష్టమైన పదార్థముల వలన, పరమార్థముల వలన, ఆకాశము నుండి వచ్చే పరమార్థముల వలనను, అగాధ జలముల నుండి వచ్చే శ్రేష్టమైన పదార్థముల వలన, సూర్యుని నుండి కలుగు శ్రేష్టమైన పదార్థముల వలన, చంద్రుడు పుట్టించు మరి శ్రేష్టమైన పదార్థముల వలన, పురాతము పురాతన పర్వతములు పుట్టించు, ఏమంటే పురాతన పర్వతముల నుండి లభించు శ్రేష్టమైన పదార్థముల వలన, నిత్య పర్వతములు మని నుండి లభించు శ్రేష్టమైన పదార్థముల వలన, సంపూర్ణంగా ఫలించు భూమి నుండి మొలచే శ్రేష్టమైన పదార్థముల వలన ఎలోహిం మరి యోసేపు యొక్క భూమిని దీవించెను.
పొదల నుండి వాని పొదలలో నుండిన వాని కటాక్షము యోసేపు తల మీదికి వచ్చును. ఎఫ్రాయిం యొక్క వెయ్యి పదివేలు మనష్షే యొక్క వేలును అలాగున మరి యోసేపు వారి జనాంగము నుందురు అని యోసేపు వారి గురించి మోషే వారు దేవుని పలుకులను పలికినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. జెబులోను నీవు వెళ్ళు స్థలమందు సంతోషించుము. జెబులోను వెళ్ళే ప్రతి స్థలమందు ఆయన సంతోషముగా జీవిస్తాడని మరి జెబులోను గురించి మోషేవారు పలికినారు. ఇశ్శాఖారు నీ గుడారముల యందు సంతోషించుము. నువ్వెక్కడ ఉంటే ఆ గుడారము ఆ గుడారములో నీవు సంతోషించమని ఇశ్శాఖారుకు, అలాగనే సముద్ర సమృద్ధిని ఇసుకలో దాచబడిన రహస్య ద్రవ్యములను మీరు పీల్చుదురు, మీరు అనుభవించుదురు అని ఇశ్శాఖారుని గురించి మోషే గారు దేవుని వచనము పలికినట్లుగా మనము ధ్యానించుచున్నాం. కాబట్టి ఈ దీవెనలు మనకు కలగాలి అంటే మనం ఏం చేయాలి? ఎలోహిం వారు మోషే గారు ఏ విధముగా అవిధే విధేయత కలిగి జీవించాడో ఎలోహిం వారికి, మనము కూడా వినయ విధేయతలు గలవారమై ఎలోహిం నామం అంటే భయం కలిగి మనం ఉన్నట్లయితే, జీవించినట్లయితే, మరి ఈ దీవెనలలో మనము కూడా ఏ దీవెనను పొందుకోవాలో నీ యొక్క నా యొక్క ప్రవర్తనపై, ఆలోచనపై మన ఆధారపడి ఉంటుంది. నీవేది కోరుకుంటావో దానిని అనుగ్రహిస్తానని మరి హషేం వారు తెలియజేసినట్లుగా మరి ఈ యొక్క గోత్రములకు సంబంధించినటువంటి వాగ్దానాలను, దీవెనలను, ఆశీర్వాదములను నీవైతే నీవే నీ మనసుకి ఏదైతే నచ్చుతుందో, నీ ప్రవర్తన దేనికి సరిపోతుందో అట్టి విధమైన దీవెన ఆశీర్వాదము మనము పొందుకుందుముగాక. ఆమేన్.